హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఆల్రెడీ thumbnail చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఈరోజైతే మా బాబుకి అక్షరాభ్యాసం చేయించడానికి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడ ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కమెంట్ చేయండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి క్యాబ్ అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాము. మా బాబు రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ని చూస్తున్నాడు. బస్సు, లారీ, కారు అనుకుంటా చూస్తూ ఉంటున్నాడు. వాటిని చూస్తూనే ఉంటాడు. మేము పిలుస్తున్నా కానీ పట్టించుకోవట్లేదు. చూడండి, హాయ్ చెప్పమంటే బాయ్ అంటున్నాడు, హాయ్ అని చెప్తున్నాడు మళ్ళీ. మేమైతే బాబు పేరు మీద టైమింగ్స్ కనుక్కొని పూజారి గారిని వరలక్ష్మి వ్రతం రోజు ఫ్రైడే మంచిదన్నారు. ఆఫ్టర్నూన్ వన్ కల్లా చేపించమన్నారు. విద్యా సరస్వతీదేవి టెంపుల్ అండి, ఇక్కడ వర్గల్ అనే విలేజ్లో ఉంది. సో మేమైతే ఇప్పుడు వర్గల్కి వెళ్తున్నాము. ఇక్కడ మా మేముండే లొకేషన్ నుండి మాకు ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది డిస్టెన్స్. మేముండే లొకేషన్ నుండి అక్కడికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది జర్నీ. సో మార్నింగ్ ఎర్లీగా లేచేసరికి నిద్ర లేదు. మా బాబు అయితే ఆల్రెడీ వన్ అవర్ నిద్రపోయి లేచాడు ఇప్పుడే. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, ఎందుకంటే నైట్ ఆల్రెడీ వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడు కూడా వర్షం పడేలా ఉంది. చిన్న చిన్నవి పడుతున్నాయి కూడా. చూడండి, ఆ క్లైమేట్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉందో. పచ్చని చెట్లు, పొలాలు, చాలా పీస్ఫుల్గా ఉంది క్లైమేట్. మేము ఫస్ట్ బాసరాకి వెళ్దాం అనుకున్నాము, బట్ ఈ వాతావరణం అండ్ అది డిస్టెన్స్ కూడా చాలా లాంగ్ ఉంటుంది, వర్షాలు పడుతున్నాయి కదా, బాబుతో సెట్ అవ్వదని చెప్పేసి వెళ్ళలేదు. సో బాసర తర్వాత చిన్న బాసర అంటారు ఈ వర్గల్ టెంపుల్ని. మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. సో ఇక్కడైతే కిందనే అక్షరాభ్యాసానికి కావాల్సిన సెట్ అయితే కిందనే అమ్ముతారు. సెట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఒక పెద్ద స్లేటు అండ్ నాలుగైతే చిన్న స్లేట్స్ ఉన్నాయి, టూ బుక్స్ ఉన్నాయి అండ్ స్లేట్ పెన్సిల్స్ ఉన్నాయి. పూలు, బియ్యం, దానికి కావాల్సిన సామాగ్రి అంతా అయితే సెట్ సెట్ అయితే అమ్ముతారు ఇక్కడనే. ఒక టూ హండ్రెడ్ అయితే ఉంటుంది కాస్ట్. మనం ఇంటి దగ్గర నుండి కూడా తీసుకెళ్ళొచ్చు. మేమైతే ఇంటి దగ్గర అయితే ఏం తీసుకెళ్ళలేదు, ఇక్కడ సెట్ ఉంటాయని తెలిసింది. సో మేమైతే ఇక్కడ సెట్ అయితే తీసుకున్నాము. ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న మనం ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటాము, అవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా సెట్ తీసుకుందామని మేము ఫిక్స్ అయ్యాము. ఇలా కొంచెం పైకి వెళ్ళి మనం చెప్పులు అయితే పెట్టడానికి అయితే స్టాండ్ ఉంటుంది అండ్ కాళ్ళు కడుక్కునే ప్లేస్ ఉంటుంది.
ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం అని కూడా ఉంటుందండి కొబ్బరికాయలు కొట్టడానికి. అండ్ ఫ్రంట్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సరస్వతీదేవి టెంపులే కాదు, ఇక్కడ ఫోర్ ఫైవ్ టెంపుల్స్ కూడా ఉంటాయి. చూడండి, చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంది, పల్లెటూరు వాతావరణం లాగా ఉంది. ఇంక ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. అమ్మవారి దర్శనంకు దారి అని ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే లోపల లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎవరైనా నడవలేని వాళ్ళు అండ్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి లిఫ్ట్ ఫెసిలిటీ అనేది కూడా ఉంటుంది. ఇది సరస్వతీదేవి అమ్మవారు టెంపుల్ అనేది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో అందుకోసం ఇక్కడ నుంచి మనం లిఫ్ట్లో వెళ్ళొచ్చు, లేదంటే స్టెప్స్ కూడా ఎక్కెళ్ళొచ్చు. మేమైతే లిఫ్ట్లో అయితే వెళ్ళాము. లిఫ్ట్లో వెళ్ళడానికి అయితే ఇక్కడ మనీ పే చేయాలి. ఈచ్ వన్ వచ్చేసి టెన్ రూపీస్ అన్నారు. లిఫ్ట్ ఎక్కి మేమైతే పైకి వెళ్ళాము. ఇక్కడ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఫస్ట్ స్లాట్ వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంకా మేమైతే ఇంటి దగ్గర టిఫిన్ అయితే సరిగ్గా చేయలేదని చెప్పేసి బాక్స్ పెట్టుకొని వచ్చాను. బాబుకి ఆకలేస్తుందని చెప్పేసి కొంచెం వాడికి తినిపించి అండ్ ఇంటి దగ్గర నుంచి ఒక డ్రెస్ కూడా తీసుకొని వచ్చాను. బాబుకి డ్రెస్ చేంజ్ చేశాక కొంచెం సేపు అయితే ఆడుకున్నాడు. నెక్స్ట్ ఫస్ట్ బ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది అక్షరాభ్యాసంకి. నెక్స్ట్ మా బ్యాచ్ స్టార్ట్ అయింది. ఇక్కడ అక్షరాభ్యాసం అవ్వడానికి ఇక్కడ టైం అయితే హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది. అంతసేపు మా బాబు కూర్చుంటాడో లేదో అనుకున్నాము. చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి స్లేట్ మీద నెంబర్స్ ఉంటే జున్ను నెంబర్స్ అయితే చెప్తున్నాడు. అక్షరాభ్యాసం కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. ఇక్కడ విద్యా సరస్వతి దేవి టెంపుల్ ఉంది. దర్శనం కంప్లీట్ అయ్యాక మనం ఇంకా ఇక్కడ నుండి అయితే బయటికి వెళ్ళాలి. ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది ఎప్పటికప్పుడు బోర్డులు అయితే పెట్టారు. ఇట్లా యారోస్ పెట్టేసి తెలియని వాళ్ళు కూడా ఈజీగా వెళ్ళొచ్చు. సో ఇక్కడ కొంచెం కిందకి వచ్చిన తర్వాత అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది, సరస్వతీదేవి విగ్రహం. అందరు ఎక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ నుండి బయట వ్యూ అయితే చాలా బాగుంది. వాతావరణం పచ్చని పొలాల మధ్యలో టెంపుల్ ఉన్నట్లుగానే ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఇంకో టెంపుల్ అనేది వస్తుంది. శనైశ్వరాలయం అనేది ఒక టెంపుల్ ఉంటుంది, శనిదేవుడి టెంపుల్. ఇక్కడ నుండి వెళ్ళాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనేది కూడా ఉంటుందండి. చెప్పాను కదా ఇక్కడ ఫోర్ ఫైవ్ టెంపుల్స్ అనేవి ఉంటుంది. శనైశ్వరాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండ్ మల్లికార్జున స్వామి శివలింగం ఉంటుంది. అన్నీ దర్శనం చేసుకొని అయితే మేము ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇక్కడ ఫ్రీ భోజనం అనేది కూడా ఉంటుందండి. టోకెన్ తీసుకొని వెళ్ళాలి, బట్ మాకు తెలియలేదు టోకెన్ ఎక్కడ ఇస్తున్నారు అనేది. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి టోకెన్ తీసుకొని వచ్చి మేమైతే భోజనానికి అయితే వచ్చేసాము. ఇక్కడ భోజనం తినే ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంది.
దేవుడి దగ్గర భోజనం అని తినేసి వెళ్ళాము. ఫుడ్ అయితే యావరేజ్గానే ఉంది, బట్ తినొచ్చు. ఇదండి ఇవాళ వీడియోలో వర్గల్లో మా బాబుకి అక్షరాభ్యాసం ఎలా జరిగిందనేది చూశారు కదా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా బాసర వెళ్ళలేని వాళ్ళు ఉంటే వర్గల్కి అయితే ఈజీగా వెళ్ళొచ్చండి. హైదరాబాద్ నుంచి అయితే చాలా తక్కువ డిస్టెన్సే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.